నంద్యాల జిల్లా డోన్ మండలం వెంకటనాయనపల్లెకు చెందిన రైతు రాముడు మీడియా ద్వారా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు బాగుంటే దేశం బాగుంటుందని నాయకులు చెప్తున్నారు. కానీ డోన్లో మాత్రం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల కోసమే సర్వేయర్ జగదీష్ పనిచేస్తున్నాడు అని ఆరోపించారు. రాముడు తెలిపిన వివరాల ప్రకారం జగదీష్ తన అసలైన పొలాన్ని వేరే వ్యక్తి పేరిట ఆన్లైన్లో మార్పు చేసి అన్యాయం చేశారని తెలిపారు. జిల్లా సర్వేయర్కు ఫిర్యాదు చేసినా సరియైన స్పందన లేకపోయిందని, తాము సమర్పించిన అర్జీపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. జగదీష్ గతంలో డిప్యూటీగా పనిచేసి ప్రస్తుతం రెగ్యులర్ సర్వేయర్గా కొనసాగుతున్నారని, ఆయన అవినీతిపై విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, ఆయన వల్ల నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని రాముడు కోరారు.
కేసు జరిపినది ఇది ఈ డాక్యుమెంట్.
ఇప్పుడు ఫిజికల్లోనే లేదని ఎట్లా ఇస్తారు సార్ ఆయన? వాళ్ళ రిపోర్ట్ మూడు సార్లు ఈయననే పంపించినాడు కదా నోటీసులు, వాళ్ళు రాలేదని.
ఇప్పుడు సార్ ఆర్ఆర్ కేసు దాని ఇక్కడ కింద ఇది చేసినది మన ఎంఆర్ఓ కూడా చేసి ఇచ్చి ఇది చేసినాడు చూడు ఆర్ఆర్.
ఓకే, ఇది కేసు ఒకసారి చూడండి.
ఇదో సర్వే కన్నాం, ఆ రోజు ఆన్లైన్ ఉంది, వచ్చినాడు కదా రిపోర్టు, ఆ రోజు ఇచ్చినారా నీకు? ఆ రోజు అందరూ వచ్చినారు కదా,
ఏం లేదు సార్, సార్ ఏం లేదు. ఆయన తర్వాత ఏం చేసినా అంటే నేను మళ్ళా రిపోర్ట్ అడిగిన, ఈ స్కెచ్ ఇచ్చినాడు కదా, రెండు లక్షలు అడిగినాడు. ఆయన పెళ్లి ఖాయమైంది. అంటే నా దగ్గర అంత డబ్బు లేదబ్బా, నేను ఇవ్వలేనని చెప్పిన.
పంపించినాడు కదా, మరి ఏం చేసినాడు సార్? మూడు సార్లు నోటీస్ పంపించినావు, మాకు ఇచ్చినావు కదా, మరి ఇంకెట్లా చేస్తాడు?
నువ్వు సబ్ డివిజన్ పూర సబ్ డివిజన్ ప్రకారంగానే నువ్వు చూసినావు కదా, యా యా సబ్ డివిజన్ ఎంతవరకు వచ్చింది, ఎక్కడ ఉంది అని. నీకు ఈ భూమి ఎక్కడ ఉంది, ఆ భూమి ఎక్కడ ఉంది అనేది కూడా తెలుసు కదా.
ఇప్పుడు కోర్టులో కేసు ఇప్పుడు ఇప్పుడు ఏ కోర్టులో ఉంది ఇప్పుడు కేసు?
జిల్లా కోర్టులో ఉంది సార్, అది కూడా ఫైనల్లో ఉంది.
జిల్లా కోర్టులో
ఈ నెలను రేపు నెల రేపు నెల ఖచ్చితంగా అయిపోతుంది. అది
అంటే మీది మీ ప్లే ఏమంటే చేయలేని ఇట్లాంటి కేసెస్ మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
ఎన్ని ఉన్నాయి సార్?
సర్వే పార్ట్ మేము చూస్తున్నాం.
ఏమో సార్, ఇంతమంది బాధితులు పడుతున్నది, తక్షణం మండల సర్వేని ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. మా విజ్ఞప్తి అది సార్.
అదే సార్, అది మండల సార్ మాట్లాడితే సార్ బాగా చరిత్రలో ఇట్లా ఇట్లా మేము పదిహేను ఏళ్ళ సార్ సార్ ఎంఆర్ఎఫ్ సార్ ఇట్లా ఎంఆర్ఎఫ్ సర్వీస్ సార్ మేము అంత క్యాష్ హై లెవెల్ వస్తాడు ఆయన.
మా మండల సర్వే ట్రాన్స్ఫర్ చేయండి సార్, మేము ఎంఆర్ఓ ఇంత సార్. దయచేసి మా సందుకు చాలా మంది బాధితులు ఉన్నారు సార్, ఇంకా వస్తారు ఏమో తెలియదు. దయచేసి సర్వే
హై లెవెల్ మాట్లాడి అందరూ చేస్తాడు వాడు ఆయన.
ఆయన పది సెంట్లు ఇస్తానట, మేము ఇస్తాను, ఆయన ప్రత్యక్షంగా ఉన్నాడు,
మా ముందర ఫోన్ చేసి మాట్లాడతారు సార్ ఈయన.
అది కూడా
ఆయనే ఉన్నాడు.
ఈయన మా ముందర ఫోన్ చేసి మాట్లాడతాడు.
సార్ చెప్పినాం
ఎవరితో?
మా అవతల మధ్య మధ్యతో సార్ ఫోన్ చేసి చెప్తాడు.
సార్, రెండు అడుగులు కూడా ముసలు సార్.
మీరు అడిగిన దానికి ఆయన ఎంక్వైరీ చేస్తాడు.
సార్ రెండు అడుగులు అటు ముసలి నిలబడాలి సార్ ఆయన కాడ సార్ ముందర సార్. అట్ట ముసలు రెండు అడుగులు నిలబడాలి ముందర తలకాడు ఫ్లాట్ వ్యాపారస్తులు గుడి చేసి కట్టాడు లైన్ ఇట్లా వాళ్ళైతే డబ్బులు కట్టగలరు సార్.
ఓకే, నేను మాట్లాడేది ఇదేలే.
అయిపోయింది అది సార్. రైట్.
నా పేరు వట్టివెల్ల రాముడు, సన్నాపు వట్టివెల్ల జక్కులేటి, నాది వెంకటానపల్లె. నాకు ఈ పొలము ఇక్కడ డోను రెవెన్యూ ఏరియాలో ఉంది. మూడు వందల ఐదు బై నాలుగు ఏ, నా కుమారుది మూడు వందల ఐదు బై బి నాలుగు బి, రెండు ఎకరా ఇద్దరిది కలిసి రెండు ఎకరాలు ఉంది. వేరే వేరే ఒక ఎకరం ఉంది. అయితే మన నంద్యాల జిల్లా సర్వేరు గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఇంతకుముందు ఏదో మీటింగ్ మీద మన గెస్ట్ హౌస్కి వచ్చింటే అక్కడ యొక్క మా యొక్క సమస్యలు మా బాధలు చెప్పుకోగా ఈ రోజున అంటే పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున రోజున మా యొక్క సమస్యల విచారణ కొరకు వచ్చినారు. అయితే మా యొక్క రికార్డులన్నీ పరిశీలించగా మండల సర్వేరు గారు సొంతము అక్రమ అధికారంతో మా భూమిని వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మా భూమి మాకు ఉన్న మా భూమిలో అన్ని ఆన్వాలు అంటే భూమిలో ఒక రూము ఉంది, తర్వాత బోరు ఉంది, పొలానికి రక్షణగా సిమెంట్ పోళ్ళు ఉన్నాయి, భూమిలో శుభ్రత కూడా చేసుకుని ఉన్నాము. అవన్నీ కలిగి ఉన్న సర్వేరు గారు గతంలో మా పొలాన్ని సర్వే చేయించి మాకు సర్వే రిపోర్టు కూడా స్కెచ్ ఇచ్చి ఇచ్చినారు. కానీ ఆయన అక్రమంగా అధిక లాభానికి అంటే అధిక సొమ్ముకు ఆశపడి మేము ఇయ్యనందువలన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మాకు అక్కడ భూమే లేదు అని చెప్పని ఒక తప్పుడు నివేదిక ఎంఆర్ఓ గారికి తహసీల్దార్ మండల తహసీల్దార్ గారికి ఇవ్వడం వలన తహసీల్దారు నిజానిజాలు తెలుసుకోకుండా మా పైన మమ్మల్ని ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కానీ ఇవ్వకుండా
అంటే తహసీల్దార్ ఇప్పుడు తహసీల్దార్ ఇప్పుడు.
గతంలో తహసీల్దారు నాగమణి గారు గతంలో తహసీల్దార్ నాగమణి గారు మా పైన విచారణ ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కూడా ద్వారా కూడా తెలపకుండా తన సొంతంగా ఈ యొక్క సర్వేర్ గారి నివేదిక మేరకు మా పొలాలు మా పైన ఉన్న ఆన్లైన్ను తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పేర్లను అక్రమంగా నమోదు చేయడం అనేది అది మాకు చాలా అన్యాయంగా అయినది. మాకి వాళ్ళకి మాకి ఫ్యాక్షన్గా గలాటలు అంతా హత్యా రాజకీయ హత్యాదారులకి అవకాశం ఏర్పడే పరిస్థితి ఈ మండల సర్వేయర్ గారు చేసి ఉన్నారు. కాబట్టి ఈ సర్వేయర్ గారు డిప్యుటేషన్ మీదనే ఇక్కడ ఇది చేస్తున్నారు కదా, ఇంత ఘోరంగా తయారు చేసి రైతులని అందులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అన్నదానాలండి వాళ్ళ యొక్క అధిక సంపద కోసం రైతులని, బీద రైతులని సర్వనాశనం చేస్తున్నాడు. ఇంకా ఈయన రెగ్యులర్ మండల సర్వేయర్ అయితే ఎంతమంది నాశనం కావాలో, ఎంత ఘోరంగా అన్యాయం చేయాలో, ఎంత మానసికంగా గురి అయ్యి ఎన్ని ప్రాణాలు పోగొట్టుకోవాలో అది చాలా బాధాకరము. కాబట్టి ఈ మండల సర్వేయర్ పైన నేను నాకు ఇచ్చిన వాళ్ళ అక్రమ నివేదికని జిల్లా అధికారికి నేను చూ చూపించి ఇచ్చేస్తే జిల్లా అధికారి కూడా ఇది ఇవ్వకూడదు, మా సర్వేర్కి ఎలాంటి అధికారం హక్కు లేదని కూడా చెప్పబడని చెప్పమనేది.
అంటే ఇది కోర్టులో ఉందన్నారు, కోర్టులో ఉంది కదా, ఎవరి పేరు మీద ఉంది ఇది, ఎవరు మార్చినారు?
కోర్టులో కోర్టులో ఉండేది వేరే వాళ్ళు, మురళీకృష్ణ గౌడ వాళ్ళు. కానీ ఈయన సొంతంగా ఉదయ్ కిరణ్కి రియల్ ఎస్టేట్ వారికి అమ్మడపోయి ఆయనకి ఇచ్చేస్తున్నాడు పాపము. ఆయనకి ఈయనకి ఏం సంబంధం ఉందో మరి మాకు తెలియదు, కానీ అంత సంబంధం ఉంది. లాస్ట్కి ఇప్పుడు జిల్లా అధికారుల దగ్గర ఏం చెప్తున్నారంటే, ఒక రాజకీయ నాయకుడి ద్వారా నాకు పది సెంట్లు ఇస్తానన్నాడు అని ఆశ చూపించినాడు, నా పేట చేయని అని అంటున్నాడు. అంటే ఆయనకి పది సెంట్లు ఇయ్యనందువలన మార్చినాడు అంటామా? అందుకే కదా. కానీ నేను సర్వే రిపోర్టు ఇయ్యమని నేను అడగగా రెండు లక్షలు అడిగినాడు. మరి రెండు లక్షలు లక్షలు ఇస్తే నేను మేము ఇంకా ఎక్కడ ఇదవుతుంది రైతులం?
అంటే అంటే ప్రభుత్వ అధికారులు మామూలుగా ఇప్పుడు ఏదైనా కానీ ఒక లంచంగా ఏమన్నా అడిగితే మామూలు సామాన్య వ్యక్తులు పై అధికారులకు ఫిర్యాదు చేస్తారా? ఈయన ఎందుకు చేయలేదని ఇప్పుడున్న మండల సభ పది పది సెంట్లు రాయిస్తే మీరు పొలం ఇస్తానని అన్నారు అన్నారంట కదా.
ఎవరు ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు ఈడ చెప్తున్నాడు. కానీ అంటే నేను ఈయనందువల్లనే ఈ విధంగా రాసినాడు అంటావా? తప్పుడు ఆన్లైన్ తీసి చేసినట్ట అంటే అది కోర్టులో కూడా కోర్టు తీర్పిచ్చి కోర్టే అధికారం ఇచ్చిన అధికారంతో నాకు నాది పొలం అని యొక్క కోర్టే చెప్పినప్పుడు సర్వేర్ గారికి ఏం అధికారం ఉందని నా పొలాన్ని వాళ్ళకి పేట మార్చడానికి ఏం అధికారం ఉన్నట్లు? అంటే కోర్టు కంటే గొప్పవాడా మండల సర్వేరు?
అంటే డోన్.
అంటే ఏమి ఎంత దుర్మార్గమైన విషయం ఇది. అంటే మండల సర్వే అంటే రెవెన్యూ వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ అంత ఇదే, అంటే కోర్టే పనికి మాలేదు అంటావా? కాబట్టి దీనంతా జిల్లా అధికారులు వచ్చినారు, దేవుని దయ వల్ల మా పైన ఎన్క్వైరీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సద్భావంతో మా పైన ఇచ్చేసి ఈయనని ఇక్కడ నుండి తక్షణమే ఈయన పైన చర్యలు తీసుకొని చట్టరీతిగా డిపార్ట్మెంట్ యొక్క క్రమశిక్షణ చర్యలతో ఈయన వేరే తీసుకొని ఈయనని ఇక్కడి బదిలీ చేయాలని నేను మిక్కిలి వాళ్ళ యొక్క ప్రాధా పాదాల వందనం చేస్తున్నానని మిక్కిలి కోరడమైనది.